Hi, good morning and warm welcome to BNI Disha Megastars event. Discipline and punctuality are key pillars for achieving success both business in life. At BNI Disha, we take pride in recognizing the members consistently uphold these values. Today, for the month of April 2025, we are delighted to honor one such member who has set an example of punctuality and commitment. ఈ రోజు మన ముందున్నారు డాక్టర్ అనిల్ కుమార్ కుంటా గారు, మన megastar. Congratulations
Thank you.
sir. మీ వృత్తి గురించి మాకు ఎక్స్ప్లెయిన్ చేయగలరా?
తప్పకుండా అండి. నేను సంతోష్ నగర్లో ఉంటున్న నైటింగేల్ హాస్పిటల్లో ఫిజియోథెరపిస్ట్గా వర్క్ చేస్తున్నానండి. 16 సంవత్సరాల నుంచి అక్కడ కన్సల్టెంట్గా వర్క్ చేస్తున్నాను.
ఇప్పుడు ఇన్కేస్ మీరు చెప్తున్నట్టు ఫిజియోథెరపీ మీ సేవలకు రావాలి అంటే బాడీ కండిషన్ ఎలా ఉండాలి జనరల్గా?
జనరల్గా ఎలా అంటే ఇప్పుడు మాకు స్ట్రోక్ పేషెంట్లు, neck pain, shoulder pain, low back pain, all joint pains ఉన్న వాళ్ళు మా దగ్గరికి వస్తుంటారండి.
ఓకే, ఇప్పుడు ఇన్కేస్ ఫిజియోథెరపీ ఎవరైనా ట్రీట్మెంట్ మీరు ఇచ్చిన తర్వాత ఎంత మేర అష్యూరెన్స్ ఇవ్వగలరు మనకి? బాడీ ఎంత మేర కనెక్ట్ అవ్వగలదు?
ఇది ఎలా ఉంటుందంటే పెరాలసిస్ పేషెంట్లు ఎక్కువగా 60 ఏళ్ళు 70 ఏళ్ళు పైబడిన వాళ్ళకి వచ్చిందనుకోండి, వాళ్ళకి రికవరీ రేట్ చాలా తక్కువగా ఉంటుంది.
Okay,
అదే 30 సంవత్సరాల పైబడి 40 సంవత్సరాల లోపు వాళ్ళకి వచ్చిందనుకోండి, రికవరీ రేట్ చాలా ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే మేము ఇచ్చే ట్రీట్మెంట్కి వాళ్ళ బాడీ తొందరగా రెస్పాండ్ అవుతుంది.
okay.
Plus వాళ్ళు ఇంకా డిలే చేయకుండా తొందరగా వచ్చారనుకోండి మా దగ్గరికి, ఇంకా ఇంకా ఎక్కువ రికవరీ రేట్ కూడా ఉంటుందండి.
In case by any chance ఎవరైనా డిలే చేసి వాళ్ళకి నియర్ బై అందుబాటులో ఫిజియోథెరపిస్ట్ లేకపోతే మీ దగ్గరకు వస్తే మీరు ఎటువంటి సర్వీస్ ఇవ్వగలరు, ఎంతవరకు అష్యూరెన్స్ ఇవ్వగలరు?
90% ఇవ్వగలుగుతామండి. ఎందుకు అని అంటే వాళ్ళు డిలే చేసినా కూడా ఎక్కడెక్కడ మిస్ అయినాయి, ఏమేమి మిస్ అయినాయి అనేది చూసుకొని మేము అసెస్మెంట్ చేసుకొని వాళ్ళకి ఏ విధంగా మేము సహాయపడగలుగుతాం అనేది అన్ని చూసుకొని వాళ్ళకి సాధ్యమైనంత వరకు ఇంతకుముందు ఉన్న స్థాయిని తీసుకురావడానికి ప్రయత్నం చేస్తామండి.
ఓకే ఓకే, ఇందాక మీరు చెప్పినట్లు సయాటికా పెయిన్స్ ఇవన్నీ అన్నారు. కొంతమందికి ఆర్థరైటిస్, రుమటాయిడ్ ఆర్థరైటిస్ ఇలాంటివి డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి మనకి.
అవును,
అలాంటి వాళ్ళకి ఏంటంటే డే అంతా వాళ్ళు జనరల్గా పెయిన్స్తో ఉంటారు, వాళ్ళకి ఏదైనా రిలీఫ్ ఇచ్చే ఛాన్స్ ఉందా?
ఉందండి. ఇప్పుడు మెయిన్గా ఏంటంటే నీ జాయింట్ పెయిన్స్ ఉన్న వాళ్ళు ఉన్నారు. 60 సంవత్సరాల లోపు వాళ్ళకు కూడా వస్తున్నాయి. మేము ఎలాగనంటే వాళ్ళకి మొదటిసారి వాళ్ళని ఆర్థోపెడిషన్ దగ్గరికి వెళ్ళి రమ్మని చెప్తాము. వాళ్ళు ఏంటంటే మాకు ఒక అడ్వైజ్ ఇస్తారు, ఎంతవరకు ఉంది, ఎంతవరకు మేము ప్రొసీడ్ కావచ్చు అని. దాన్ని బట్టి మేము అల్ట్రాసౌండ్ నీ రీప్లేస్మెంట్కి వెళ్ళాలా లేదా అనేది అడ్వైజ్ కోసము వాళ్ళ దగ్గరికి పంపిస్తాము.
నీ రీప్లేస్మెంట్లో ఎస్ వద్దా? ఓకే
ఒకవేళ అవసరం లేదు అన్న వాళ్ళకి మేము ఏంటంటే అల్ట్రాసౌండ్ థెరపీ, IFT అని 2 మొడాలిటీస్ ఉంటాయి. వాటిని వాడడం వల్ల నేను ఆల్మోస్ట్ ఒక 30 మెంబర్స్కి చేశాను. నేను నీ రీప్లేస్మెంట్కి వెళ్ళి వద్దామా అని అనుకున్న డైలమాలో ఉన్న వాళ్ళకి
అలా ఎన్ని వరకు మనం పోస్ట్పోన్ చేయొచ్చు నీ రీప్లేస్మెంట్ సర్జరీని?
ఒక 2 సంవత్సరాల వరకు చేయొచ్చు అండి. 6 నెలలకు ఒకసారి ట్రీట్మెంట్ తీసుకోవాలి. 6 నెలలకు ఒకసారి ఫిజియోథెరపీ తీసుకుంటూ ఉంటుంటే మళ్ళీ అలా 2 సంవత్సరాల వరకు పోస్ట్ పోన్ చేయొచ్చు.
Okay.
లక్కీగా వాళ్ళ బాడీ సపోర్ట్ చేసింది అనుకోండి, రీప్లేస్మెంట్ కూడా అవాయిడ్ చేయొచ్చు.
Okay. Okay. In case ఎవరైనా ఫిజియోథెరపీ సేవలకి మీ దగ్గరికి రావాలి అనుకుంటే హోమ్ సర్వీస్ అవైలబుల్ ఉందా, లేదంటే కంపల్సరీ మీ క్లినిక్ రావాల్సిందేనా?
హోమ్ సర్వీస్ ఎలాగ ఉంటుందంటే ఇప్పుడు బెడ్ రిడన్ పేషెంట్లు ఉంటారు, వాళ్ళు ఇంటి దగ్గరే ఉండగలుగుతారు, ఎందుకంటే క్లినిక్కి రాలేరు కాబట్టి వాళ్ళ దగ్గరికి మేము వెళ్ళిపోతాము. కొన్ని కండిషన్స్ ఉన్నాయి, ఇప్పుడు neck pain, back pain, plus ఇంకా బెల్స్ పాల్సీ, ఇవి ఏంటంటే మనం ఇంటికి వెళ్ళి ట్రీట్మెంట్ చేయలేము.
ఓకే.
మిషన్లు కొంచెం హెవీగా ఉంటాయి, వాళ్ళకి సపోర్ట్ చేయదు కాబట్టి ట్రాక్షన్ ఇవ్వాలి. సో ట్రాక్షన్ టేబుల్ అనేది పెద్దగా హెవీగా ఉంటుంది. సో అందుకని వాళ్ళని మాత్రం క్లినిక్కి రమ్మని చెప్తాము, మిగతా వాళ్ళకి హోమ్ సర్వీస్ ఇస్తామనండి.
Okay. In case by any chance చాలా వరకు కొన్ని యాక్సిడెంట్స్ కేసెస్ కానీ అలా జనరల్గా మనం చూస్తే మేబీ బెడ్ రిడన్లో ఉంటారు, రైట్?
అవును.
అలాంటి వాళ్ళకి మనం ఫిజియోథెరపీ సేవలు మీ నుంచి ఎలా ఉంటాయి?
మా నుంచి అంటే ఇప్పుడు బెడ్ రిడన్ పేషెంట్కి మెయిన్గా వాళ్ళు డిప్రెషన్ మోడ్కి వెళ్తూ ఉంటారు. సో నా పరిస్థితి ఏంటి, ఇంతేనా, నా నెక్స్ట్ ఫ్యూచర్ ఏంటి అనే దానిలో ఉంటారు. మెయిన్గా వాళ్ళకి ఏంటంటే సైకలాజికల్ సపోర్టు, మోరల్ సపోర్ట్ ఇస్తూ వాళ్ళకి ట్రీట్మెంట్ ఇవ్వాలి. ఏదో నేను ఫిజియోథెరపీ చదివేశాను, సబ్జెక్ట్ అంతా పట్టేసని చెప్పి వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోయి ఏదో మూమెంట్ ఇలా చేసుకొని రావడం కాకుండా 50% సైకలాజికల్ సపోర్ట్, మోరల్ సపోర్ట్ తోటి వాళ్ళు బయటపడే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి అన్నమాట.
ఓకే. ఇన్ కేస్ మీరు హోమ్ సర్వీస్ కనుక ఇచ్చేట్లయితే డేలో అంటే ఎంత టైము మనకి పేషెంట్ టైం స్పెండ్ చేయాల్సి ఉంటుంది?
అది మోస్ట్లీ ట్రీట్మెంట్ అంటే 30 మినిట్స్ నుంచి 50 మినిట్స్ వరకు పడుతుందనండి.
Okay.
ఆ టైం నాకు ఇస్తే చాలు. డేలో మొత్తం టోటల్ 24 అవర్స్లో ఒక 1 అవర్ మనం చేస్తే, తర్వాత నేను చేసిన తర్వాత ఒక 1 అవర్ వాళ్ళు ఇంకొక కష్టపడ్డారనుకోండి, రికవరీ స్టేజ్ బాగుంటుందండి.
ఓకే. ఓకే. ఇన్ కేస్ ఏ చిన్న పిల్లల దగ్గర నుంచి చూసుకున్నా ఇప్పుడు తొందరగా మీరు చెప్పినట్టు నీ రీప్లేస్మెంట్ కానీ బ్యాక్ పెయిన్స్ అంటే జనరల్గా ప్రతి వాళ్ళు ఏదో ఒక పెయిన్తో మనకి ఇప్పుడు సఫర్ అవుతున్న వాళ్ళని మనం జనరల్గా చూస్తున్నాం.
అవును, అవునండి.
ఇప్పుడు ప్రతి ఇంట్లో ఒక తలకి 2 ఫోన్లు ఉన్నట్టు అలా ప్రతి వాళ్ళ దగ్గర ఏదో ఒక పెయిన్స్. అసలు అలా మనం అలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేయకుండా డైట్ కూడా ఏదన్నా మీరు సజెస్ట్ చేయగలరా?
డైట్ అంటే ఇప్పుడు మెయిన్గా ఏంటంటే 3 పూటలే తినాలి అనే లెక్క ప్రకారం తింటూ ఉంటే అన్ని ప్రాబ్లమ్స్ వస్తూనే ఉంటాయి. దాన్ని సిస్టమైజ్ చేసుకొని అన్ని ఫుడ్ తినొచ్చు, కానీ టైం ప్రకారం తింటూ ఉంటే చాలా వరకు
ఓకే. మీరు చెప్పేది ఏంటంటే టైం మెయింటెనెన్స్ చాలా అవసరం.
చాలా ఇంపార్టెంట్.
Okay.
ఒకవేళ ఆ టైంలో తినడం కుదరలేదనుకోండి, దాన్ని అవాయిడ్ చేయడమే.
Okay.
ఒక పూట తినకపోతే నష్టం లేదు. ఆ టైంకి తినకుండా ఉండలేకపోతే దాన్ని ఎస్కేప్ చేసేసి మళ్ళీ ఇంకొక దానిలాగా చేసుకోవడం అంతే.
In case by any chance ఇప్పుడు బీపీ, షుగర్ జనరల్ కామన్ అయిపోయింది ప్రతి బాడీకి.
అవునండి.
అలాంటి వాళ్ళకి ఏదైనా కూడా ఫిజియోథెరపిస్ట్ అవసరం అయితే లేదు వాళ్ళకి ఏదన్నా బై ఎనీ ఛాన్స్ ఏదైనా ఫ్రాక్చర్స్ ఇలాంటివి ఉన్నప్పుడు వాళ్ళకి తగ్గట్టు మీరు ఏమైనా ఫిజియోథెరపీ సేవలు అందించగలరా?
ప్రెజెంట్ అప్పటికప్పుడు దెబ్బ తగిలితే మాత్రం ఏం చేయలేం ఫిజియోథెరపీ. జస్ట్ ఏమంటే రైస్ అనే ఒక ప్రోటోకాల్ ఉంది మనకి, rest, icing, compression plus movement అని, సో ఎక్సర్సైజ్.
ఓ.
ఈ ప్రోటోకాల్ ఫాలో అవడం వల్ల ఒక 1 వీక్లో వాళ్ళకి స్టెబిలైజ్ అవుతుంది. ఆ తర్వాత ఫిజియోథెరపీ చేసుకోవచ్చు.
సార్, స్పోర్ట్స్ కేటగిరీ తీసుకుంటే జనరల్గా చాలామంది స్పోర్ట్స్ని మన కెరియర్గా తీసుకున్న వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళకి ఇంజూరీ అయ్యే ఛాన్స్ ఎక్కువ ఉంది.
అవునండి.
సో అలాంటి వాళ్ళకి ఫిజియోథెరపీ ఎంత మేర హెల్ప్ అవుతుంది?
దెబ్బ తగిలిన వెంటనే వాళ్ళు మొదటిసారిగా ఏంటంటే రెస్ట్ ఇచ్చేసి ఐసింగ్ పెట్టడము ప్లస్ కంప్రెషన్ ఎక్స్టెన్షన్ అనేది ప్రోటోకాల్ ఉంది. ఫస్ట్ వీళ్ళు ఫాలో కావాలి. ఇది ఫాలో అయిన తర్వాత మా దగ్గరికి వచ్చారనుకోండి, వాళ్ళకి అల్ట్రాసౌండ్ థెరపీ ప్లస్ IFT అనే రెండు మొడాలిటీస్ వాడడం వల్ల వాళ్ళకి ఇమ్మీడియట్గా ఇప్పుడు నెక్స్ట్ డేనే వాళ్ళకి స్పోర్ట్స్ ఉంటుంది, వాళ్ళు ఆడాల్సి ఉంటుంది.
ఓకే.
అలాంటి వాళ్ళకి మనం పోస్ట్పోన్ చేయలేము, ట్రీట్మెంట్ కూడా పోస్ట్పోన్ చేసేసి రేపు ఇస్తామండి ఎల్లుండి ఇస్తామని చెప్పలేము.
ఎస్.
వెంటనే వాళ్ళు వెళ్ళాలి కాబట్టి వాళ్ళకి ఇలా ఈ రెండు మొడాలిటీస్ వాడి నొప్పి తగ్గించేయచ్చు, వాళ్ళ స్పోర్ట్ని కంటిన్యూ చేసేసి వాళ్ళు గెట్ ఆన్ అవ్వచ్చు.
ఓకే సార్, ఓల్డ్ ఏజ్లో ఉన్న వాళ్ళకి మన ఫిజియోథెరపీ ట్రీట్మెంట్ ద్వారా ఎటువంటి హెల్ప్ చేయొచ్చు మనం?
ఎలాగంటే ఈ రోజులలో చాలా వరకు 70 సంవత్సరాలు కూడా కాకుండా 60 సంవత్సరాల వరకే చేత కాకుండా అయిపోతున్నారు. అందరూ ముసలితనం వచ్చేసిందే మన తాట్లో ఉంటున్నారు. సో అలాంటి వాళ్ళకు ఫిజియోథెరపీ చాలా వరకు ఉపయోగపడుతుంది. ఎలా అంటే వాళ్ళు చిన్న చిన్న పనులు కూడా చేసుకోలేమేమో అనే స్థితిలో ఉన్నట్టుగా బెడ్ మీదే పడుకొని ఉంటారు. అలాంటి వాళ్ళకి మనం ఫిజియోథెరపీ చేసామనుకోండి, వాళ్ళు కనీసం వాళ్ళ పనులు వాళ్ళు చేసుకొని సైకలాజికల్గా స్ట్రెంథెనింగ్, అంటే జస్ట్ వాళ్ళని ఏంటంటే ఏదో సార్ మేడం అని అనకుండా అమ్మమ్మ తాతయ్య అని ఇలా ముద్దు ముద్దుగా పిలవడం వల్ల సాధ్యమైనంత వరకు వాళ్ళు బయటపడే అవకాశాలు ఉన్నాయి.
ఎస్. ఎమోషనల్ మోటివేషన్తో.
ఇప్పుడు ఇంట్లో అందరం బిజీ బిజీగా ఉంటున్నాము, ఏంటంటే వాళ్ళు పలకరించడం కూడా మనకు టైం దొరకట్లేదు.
అవును.
దానివల్ల ఏంటంటే వాళ్ళు డిప్రెషన్ మోడ్లోకి వెళ్ళిపోతున్నారు. అలాంటప్పుడు నేనేం చేస్తానంటే నా పేషెంట్స్ కానీ నాకు తెలిసిన వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళకి ప్రేమతో ఎమోషనల్గా టచ్ తీసుకున్నాం అనుకోండి, అమ్మమ్మ తాతయ్య అని పిలిచి సగం సగం రోగం వాళ్ళకి వెళ్ళిపోతుంది. దాని ద్వారా వాళ్ళు చాలా వరకు రికవరీ అయిపోయి ఒకవేళ నొప్పులున్నా కూడా వాటిని మర్చిపోయి మనతో పాటుగా ఆ వాళ్ళ పనులు వాళ్ళు చేసుకునే స్థాయికి రాగలుగుతారండి.
ఎక్సలెంట్. చూశారు కదండి, ప్రేమతో ఫిజియోథెరపీ ట్రీట్మెంట్ చేసే డాక్టర్ని మనం ఇప్పుడే చూస్తున్నాము, మన డాక్టర్ అనిల్ కుమార్ గారు. All the best.
Thank you madam.